మాతృదేవోభవ, పితృదేవోభవ. అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు, ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండగలు, ఫెస్టివల్స్ అనండి, చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి. ఒకటి మహర్నవమి, అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదో రోజు, దాన్ని మహర్నవమి అంటాము. తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము. నవమి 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 వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము. అదే రోజు శమీ వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము. ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మన వీడియోలో చెప్పుకుందాము. ఇకపోతే పదవ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర చతుర్థి అనేటటువంటిది పదో తారీఖు వస్తున్నది. పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు. అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది. ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది. ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒక్కసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది. ఇక ఇరవై ఐదో తారీఖున నాగుల పంచమి, నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడు. ఈ రోజున ఆ జాతి కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా తినేసేటటువంటి వాళ్ళు బయలుదేరారు. వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు. కానీ ఈనాడు మానవుడు దేవుడు నియమించిన వాటిని వదిలిపెట్టేసి, వదిలిపెట్టేదంటే వదిలిపెట్టలేదు, వాటితో పాటుగా మనకి ఆహారం కాదు, వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులు కూడా కోసుకొని తినేస్తున్నాడు. మానవుడి ఆకలి తీరేటట్టు లేదు నాయన. ఆ భగవంతుడి వల్ల కూడా వీడి ఆకలి తీర్చేటట్టు లేదు. భూమి మీద పంటంతా తినేసిన వీడి ఆకలి తీరటం లేదు. సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు, రొయ్యలు, పీతలు, తాబేళ్లు ఇవన్నీ తినేసిన వీడి ఆకలి తీరటం లేదు.
ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహంగాలన్నీ ఉన్నాయి కదండి, ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి, పాపం భూమి మీదకి రానే రావు. వాటిని కూడా పుట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు. అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు. ఇది తీరేటటువంటి దారి కూడా లేదు, దారి కూడా లేదండి ఇవి తీరటానికి. ఎంత ఆకలి మానవుడికి. ఇది ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మనం పూజ, మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు. గోమాతల్ని చంపుకు తినేస్తూ ఉన్నారు. అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే, ఆ దయ, ఆ జాలి, ఆ గుణం ఏమైపోయి అర్థం కాదు. ఈ విధంగా మొత్తం మీద ఏదైతే గాని ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి. సింహరాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము. ఇక్కడ సింహరాశి వారికి జన్మంలో శుక్రుడు ఒక తొమ్మిది రోజులు, అలాగే ద్వితీయ స్థానంలో ఇరవై రెండు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. శుక్రుడి యొక్క సంచారం జన్మంలో తొమ్మిది రోజులు అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి ఆదాయం, మంచి రూపము, మంచి ఇవన్నీ బాగుంటాయి. అలాగే ద్వితీయంలోకి వచ్చినప్పుడు ధనానికి లోటు ఉండదు, మాట తీరులో బాగుంటుంది, కుటుంబం అంతా కూడా ఆనంద ఆహ్లాదాలతో మునిగి తేలుతూ ఉంటుంది. జత ఇక్కడ మీకు సింహరాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు కాబట్టి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలమే. అలా అని చెప్పేసి ఏవో యూట్యూబ్లు వాటిల్లో అక్కర్లేనటువంటివి, అనవసరమైనటువంటి కాంట్రవర్సీ అంటే గొడవలు తెచ్చేటటువంటివన్నీ రాసేసి గురువు గారు మీరు బాగుందన్నారు కదా నాకు ఎలా వచ్చిందంటే వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. శుక్రుడు మిమ్మల్ని కాపాడ్డు. అవాకులు జవాకులు మన దాని నిండా రాసేసి నా మీద వాళ్ళేమో తిట్టారు, వీళ్ళు తిట్టారు అంటే ఈ రోజు మరి ఈ ఈ స్మార్ట్ ఫోన్లు అందరి చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. అందరు మనస్తత్వాలు ఒక రకంగా ఉండవు. కొంతమంది భయంకరంగా తిడతారు. ఆ మాట మనం మాట్లాడచ్చా మాట్లాడకూడదా అని కూడా ఉండదు. అందుచేత అవన్నీ పబ్లిక్ లోకి వెళ్ళిపోయాక రకరకాలుగా ఉంటుంది. ఎప్పుడు కూడా కాంట్రవర్సీల దగ్గరికి వెళ్ళవద్దండి. అందుచేత వాళ్ళకి మాత్రం వర్తించదు. ఇప్పుడు అంటే టీవీ రంగంలో ఉన్న వారికి కూడా, సోషల్ మీడియాలో ఉన్న వారికి కూడా అని చెప్పాను కదా అని చెప్పేసి నా మీదకి మాత్రం ఆ నెట్ట ఆ నెపం నెట్టవద్దండి. ఈ విధమైనటువంటివి రెండవ స్థానంలో ఉన్నప్పుడు కూడా శుక్రుడు చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే రవి యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ఒక పదిహేడు రోజులు, తృతీయ స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు మీకు ధనానికి ఇబ్బంది ఉంటుంది, మాటలో కొంచెం కఠినత్వం ఉంటుంది, అలాగే కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితులు కనిపించవు. కానీ తృతీయంలో సంచారం చేసే పద్నాలుగు రోజుల్లో మాత్రం మీకు కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అందరి యొక్క సహాయ సహకారాలు కూడా ఇంట్లోను, వీధిలోను, చుట్టుపక్కల వారు, ఉద్యోగ స్థలంలోను, వ్యాపార స్థలంలోను వారందరూ కూడా మీకు సహాయ సహకారాలు తెలుసున్న వారు, తెలియని వారు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనకి సహాయపడుతూ ఉంటారు. ఈ విధ ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా రవి తృతీయ స్థానంలో సంచారం చేసేటట్టు అంటే తులారాశిలో సంచారం చేసే పద్నాలుగు రోజుల్లో మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఇక బుధుని యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారము ద్వితీయ స్థానంలో అంటే సింహరాశికి ద్వితీయ స్థానం ఏంటంటే కన్యలో ఒక్క రోజు మాత్రము, అలాగే తృతీయ స్థానం అయినటువంటి తులలో ఇరవై ఏడు రోజులు, అలాగే చతుర్థ స్థానం అయినటువంటి వృశ్చికంలో ఒక ఆరు రోజులు మాత్రం సంచారం చేస్తూ ఉన్నారు బుధుడు. ఇక్కడ మీకు బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే రెండులోను రెండులో ఉన్నటువంటి ఒక్క రోజు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కానీ ఈ తృతీయంలో పద్నాలుగు రోజు తృతీయంలో మీకు ఇరవై మూడు రోజులు ఉన్నారు. ఆ ఇరవై మూడు రోజులు తృతీయంలో ఉన్నప్పుడు మీకు ఎవరి యొక్క సహాయ సహకారాలు మనసా వాచా కర్మ లభించకుండా చేస్తాడు. వ్యాపారం కూడా కుంటుపడుతూ ఉంటుంది ఎవరి సహాయం లేక. ఇకపోతే చతుర్థ స్థానంలో మరలా ఆయన ఒక ఆరు రోజులు ఉన్నారు. ఈ ఆరు రోజులు కాస్త మీ యొక్క చేసేటటువంటి వ్యాపారమో పనో వృత్తో కాస్త మళ్ళీ పుంజుకునేటటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ఈ ఒక్క నెలలోనే మూడు రకాలైనటువంటి ఫలితాలు మూడు రాసులు చూపిస్తూ ఉన్నారు బుధ భగవానుడు. ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే కుజుని యొక్క సంచారం మీకు తృతీయ స్థానంలో ఇరవై ఏడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఒక నాలుగు రోజులు మాత్రం చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తృతీయ స్థానంలో సంచారం చేసేటటువంటి ఇరవై ఏడు రోజులు కూడా కుజుడు మంచి ఫలితాలు ఇస్తూ ఉంటారు. మీకు తెలిసిన వారు, తెలియనటువంటి వారు అందరూ కూడా ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో అన్ని మీరు ఎక్కడెక్కడైతే ఇంటి ఇంటి కుటుంబ సభ్యులు, కుటుంబం పక్కన ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు ఈ తృతీయ స్థానంలో. ఇక చతుర్థ స్థానంలో నాలుగు రోజులు మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి, అంటే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఇబ్బంది ఉంటుంది, ఇది మాత్రం గమనించుకోండి. అట్లాగే ఇక్కడ మీరు సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతోంది. అలాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్ర కారణంగా సప్తమ స్థాన ఫలితాలను ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన మాట మాట పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్యన కూడా పొరపచ్చాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏ ఏ విషయాలలో తేడాలు ఉన్నాయో ఆ విషయాల్లో మీరు తగు జాగ్రత్త తీసుకుంటూ ప్రతిరోజు ఒకటి రెండు నిమిషాలు ఆ నవగ్రహాల కోసం కేటాయించండి మీరు చేసుకునేటటువంటి పూజలో. అలాగే దానికోసం పెద్ద సమస్య ఏమీ కాదది. మీరు బస్సులో లేకపోతే బండి మీద మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే బస్సులో వెళ్ళేటప్పుడు, లేకపోతే కారులో వెళ్ళేటప్పుడు, ఏదో రకంగా ఆఫీస్కి, లేదా బై వాక్ నడిచే వెళ్తూ ఉంటారు. ఆ నడిచేటప్పుడు రెండు నిమిషాలు కేటాయించండి. అది పెద్ద కష్టం అంటే అది ఇంకంతకంటే ఏం చేయలేమండి. ఇంకంతకంటే సులువైన మార్గాలు ఏముంటాయి? ఆ విధంగా పెద్ద పెద్ద మా జాతక రీత్యా ఉన్నటువంటి దోషాలైతే మరి పద్దెనిమిది చెప్తున్నాం కదండి, ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు మహాదశలు ఉంటూ ఉంటాయి. అటువంటి అప్పుడు వాటి తీవ్రతను బట్టి, తీవ్రత అంటే అది అన్నిటికీ ఒకే డోసు ఉండదండి. జ్వరం వచ్చినప్పుడు కూడా ఉష్ణోగ్రత అంటాం. ఉష్ణం అనే ఉష్ణోగ్రత అనేది ఒక పదమే కాదు. ఉష్ణం వేరు, ఉగ్రత వేరు. ఉష్ణ ప్లస్ ఉగ్రత, దాని తీరును బట్టి. ఎక్కువ నూట నాలుగు జ్వరం ఉందండి, వాడికి ఉట్టి పారాసిటమాల్ ఇస్తే లాభం లేదు, వాడికి యాంటీబయాటిక్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. వంద జ్వరం ఉంది, వాడికి ఊరికే మనకి డోలో సిక్స్ ఫిఫ్టీ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా దాని తీవ్రతను బట్టి చేయాల్సి వస్తుంది. అవన్నీ కూడా మీరు జాతకం రాయించుకుంటే దాని ద్వారా మేము సూచన చేయడం జరుగుతుంది. శుభం భూయాత్.